చతుర్దశి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టము. అమావాస్య తిథి అంటే ఇంకా ఇంకా ఇష్టము.
కొద్దిగా దగ్గర పెట్టు పైకి.
మహిళలందరి చేత కుంకుమార్చన కార్యక్రమం చేయించాలనేటువంటి సంకల్పాన్ని చేసి అఖిల భారత అయ్యప్ప దీక్షా సేవా సంఘము ప్రచార సమితి వారు, అదేవిధంగా హేమలతా పటేలు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఉభయ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఈనాడు శుక్రవారము చతుర్దశితో కూడుకొని రావడము, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి నామాలతో పూజించడం జరిగినది. అఖండ సౌభాగ్యము సంపదలను ఒసగేటువంటి ఆ భగవతి రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర కుంకుమ పూజ అత్యంత వైభవంగా జరిగినది. అందరికీ అనుకూలతను, సౌఖ్యాన్ని, ఆనందాన్ని కలిగింపజేసే ఈ కార్యక్రమము లోక కళ్యాణ కార్యక్రమం అయినది. ఇటువంటి కార్యక్రమాలు సదాసర్వకాలాలు జరుగుతూ ఉండాలి, లోకమంతా కూడా క్షేమంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జన్మభూమి నమోస్తు సోమామృత సోదరాయ పీఠికాయ నమోస్తు భూమండలనాయికాయ నమోస్తు దేవా
స్వామి శరణం, శ్రీమాత్రే నమః. ఈరోజు కరీంనగర్లో సామూహిక కుంకుమార్చన కార్యక్రమం, అంటే చివరి శ్రావణమాసం చివరి శుక్రవారం. ఈ కార్యక్రమం శ్రావణమాసం అంతా కూడా అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి భద్రాద్రి జిల్లాలో చేశాము, ఆ తర్వాత నిర్మల్లో చేశాము, సిరిసిల్లాలో చేశాము, మహబూబ్ నగర్లో చేశాము. అలాగే ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఈ కార్యక్రమంతో సంపన్నమవుతుంది. ఎక్కడ చూసినా మాతృమూర్తులకు ఇదొక విశేషమైన కార్యక్రమం అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
సకలేంద్రియనందనాని సామ్రాజ్యదా.
ఈ సంవత్సరం మహిళామూర్తులకు మాతృమూర్తుల కోసమనే ప్రత్యేకమైన కార్యక్రమం. ఎప్పుడు కూడా మగవాళ్ల కార్యక్రమం తీసుకునేవాళ్ళం, ఈసారి విశేషంగా ఆడవాళ్ల కార్యక్రమం చేద్దామన్న ఉద్దేశంతో ఎటు చూసినా కూడా గత సంవత్సరం వెయ్యి దేవాలయాల్లో కుంకుమార్చన అనుకున్నాం. ఇక్కడ ఎక్కడ వెళ్ళినా కూడా వెయ్యి మందితో సువాసులతో ఈ కుంకుమార్చన కార్యక్రమం మనం చేద్దామని ముఖ్య ఉద్దేశం దీంట్లో ఏంటంటే మాతృమూర్తులు కట్టు బొట్టు ఆచారము మన సాంప్రదాయం వీళ్ళల్లో వస్తే వచ్చే తరానికి మనం అందించే వాళ్ళం అవుతాం. ముందు మనం నేర్చుకోవాలి, ఆ తర్వాత వారికి చెప్పాలి అనే ఉద్దేశంతో ఎటు వెళ్ళినా కూడా వారికి ఒక సాంప్రదాయబద్ధంగా ప్రతీది కూడా సంస్థనే ఏర్పాటు చేసి మీరు రండి కూర్చోండి అని అన్నాం. కొంత పెద్ద కార్యక్రమం మనం చేస్తున్నాం కాబట్టి అసౌకర్యం కలిగించినా కూడా సాంప్రదాయాన్ని గౌరవించండి అని మరొకసారి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా శర్మ గారు ఇక్కడ వచ్చేసి మనకు చాలా కార్యక్రమాల్లో అంటే నీగానమే నా ప్రాణం కూడా ఇక్కడ ఒక పెద్ద కార్యక్రమం చేశాం. అలాగే ఆ కార్యక్రమంలో కూడా వారి యొక్క సేవలు మాకు అందాయి. అలాగే ఎప్పుడు కూడా సంస్థ కార్యక్రమాలు ఉంటే మేము ఉంటామని ఒకసారి అన్నారు. అలాగే దేవి కార్యక్రమాలు కూడా మనం అతి త్వరలోనే తీసుకోబోతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ రాజు దేశపాండే, అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార.
మహాదేవ, ఈనాటి ఈ కార్యక్రమంలో నమోస్తు కాంతి కమలేక్షణాయ నమోస్తు భూస్తు విష్ణోరురసిస్థితాయ స్థితాయ
అందరికీ నమస్కారము. నేను మెతుకు హేమలత పటేల్, డిస్ట్రిక్ట్ కోర్ట్ అడ్వకేట్ని. హేమలత ఫౌండేషన్ ద్వారా అఖిల భారత అయ్యప్ప ప్రచార దీక్ష దీక్ష ఆ, ఏదైతే ఉందో ఆ బ్యానర్లో మేము కోటి కుంకుమార్చన చేస్తున్నాము. మన మహేశ్వర్ శర్మ గారి కరముల చేత నాగరాజ్ శర్మ గారు, మేఘశ్యామ్ శర్మ గారు అందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ కార్యక్రమము వెయ్యి ఎనిమిది మంది మహిళలతోని లక్ష్మీ సహస్రకము కోటి కుంకుమార్చన ప్రోగ్రాం చేస్తున్నాము. చాలా సక్సెస్ అయింది, అందరూ వచ్చారు. ప్రతి ఇంట్లో సనాతన ధర్మం ఉండాలని మా కోరిక. కాబట్టి మేము ఇంత మంచి కార్యక్రమాన్ని రూపుదిద్దాము. చాలా చాలా సక్సెస్ అయింది. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
విభవాని సరోరుహాక్షి భద్వంద దేవాదిదేవి ఆత్మజవల్లభాయ సంపర్కరాటి ప్రభయు దివ్యమంగళముత్తమం సదా చంద్రశేఖర రుద్ర గౌరీశ దేవేశ.
Thank you.